హన్మకొండ జిల్లా కమలాపూర్ మండలం ఉప్పల్లో జరిగిన చైన్ స్నాచింగ్ ఘటనపై పోలీసులు స్పందించారు. బాధిత కుటుంబీకులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు చోరీకి పాల్పడ్డ గుర్తు తెలియని వ్యక్తిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టినట్లు సీఐ హరికృష్ణ తెలిపారు. ఘటనా స్థలాన్ని Warangal central zone DCP SheikSaleema, Kazipet ACP Prashanth Reddy, additional crime DCP Kishan, ACP Sadaiah పరిశీలించి బాధితురాలు నుండి వివరాలు సేకరించారు.
లైట్లు వెలిగినాయి.
9 అయింది.
లైట్లు వాడు వచ్చిన లైట్లు వెలిగినాయి. మేము ఈ టీవీ కాడ కూర్చున్నాం, చూసుకుంటున్నాం. వాడు రాగానే ఇక మేము లేచినాము. అది బంద్ చేసి ఇవతలకి వచ్చినా ఇక్కడ కూర్చున్నాం. ఇక వాడు ఇక ముచ్చట పెడతాండు, ఏమన్నా మొన్ననే వస్తానంటివి అంటే నేను మొన్న అనుకున్నా, నాకు హన్మకొండ నుంచి వస్తానా, నేను బావుకాడ దాటింది, ఆ బావుకాడ గేటు పడ్డ దాటి అక్కడ ఆగింది ఇక అని చెప్తాను. అన్నీ వచ్చినాయి దొంగ మాటలే అన్నీ, ఏది బాగా ఏది లేదట.
ఉమ్.
కానీ అన్ని వాళ్ళు ఇది చేసినాయి, వంత పంచాయతీ అయింది, లేకపోతే నిన్ననే వచ్చేటువంటి మొన్ననే వచ్చేటువంటి అని ఇట్లా మాట్లాడుతున్నాడు.
అంటే ఎన్ని రోజులు అయింది జరగబట్టి?
ఇప్పుడు 3 రోజులే వచ్చాడు వాడు.
ఆ.
ఇక నాకు మా పానం గడగడ అంటేనే ఉన్న వాడిని చూసి వాళ్ళకు
ఎక్కడోడు వాడు?
వాడు ఎక్కడ నాకు తెలుసు,
అంటే తెలుగు వచ్చిందా వానికి? తెలుగు వస్తుందా?
వాడిని తెలుగు వస్తాను. ఇక అటు పోతాండు, ఇటు పోతాండు, అటు పోతాండు, ఇట్లా తిరుగుతాండు, చేస్తాండు, చీకటి చేసిండు. ఇక పెద్ద వాడు వచ్చిన కానీ పెద్ద రాత్రి 12 అయింది వాడు చూసాడు.
ఆ.
ఏందో ఇక ఇదే వచ్చిన ముచ్చట అన్నీ చెప్తాండు. ఇక నా ఏం ఎత్తుకపోయిండో, గొట్టాల గొలుసు పోయింది, ఇప్పుడు చెత్తాడు పోయింది.
కూర్చోతాడు.
ఎన్ని తులాలు అవుతుంది?
4 తులాలు అవుతుంది.
4 తులాలు.
4 తులాలా?